హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజేనండి. పర్ఫెక్ట్గా ఫిట్ అయింది కస్టమర్కి. ఫస్ట్ వచ్చేసి కింద ఎల్ షేప్ స్కేల్తో క్రాస్ లేకుండా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఏ బ్లౌజ్కైనా మీరు ఐరన్ చేసినా చేయకపోయినా సరే క్రాస్ అనేది పక్కా తీసుకోవాలి, క్రాస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కింద నడుం పట్టి జాయింట్ కోసం ఒక పావించు ఖర్చుతో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఈ లైన్ మీద మార్కింగ్ చేసుకోండి. ఎంత ఉంది నడుము లూజు అనేది. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకొని ఖర్చు లేకుండా ఎక్కడ వరకు ఉందో చూడండి. ఇది అనేది మనకి బ్లౌజ్ సైజు అంటే ఏంటి అని చాలామంది అడిగారు. ఇది సైజ్ అనమాట. ఆ వచ్చింది మనకి బ్లౌజ్ సైజు. దాని తర్వాత 1 ఇంచ్కి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి డాట్స్ కోసం మార్కింగ్ చేసుకుంది కాకుండా ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా కొలిసి చూపిస్తాను చూడండి. ఇది మనకి ఏ సైజ్ బ్లౌజ్ అనేది దీన్ని బట్టి తెలిసిద్ది. చూడండి, 34 సైజు, 34 సైజ్ బ్లౌజ్ అనమాట. 34 సైజులో నాలుగో భాగము ఇప్పుడు ఇక్కడ వచ్చింది మనకి. లేదు మీరు టేప్తో కొలుచుకుంటానంటే 34ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి, మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేయండి. 4 ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాం కదా మనం బ్యాక్ పార్ట్. ఇప్పుడు కొలిచి చూడండి ఎంత వచ్చిందనేది. 8.5 ఇంచులు అయితే వచ్చింది. ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా 8.5 ఇంచులు వచ్చింది చూడండి, కరెక్ట్గా 34 సైజు. అలాగే 1 ఇంచ్ బ్యాక్ డాట్స్ కోసం, 1.5 ఇంచు ఖర్చు కోసం 8.5 ఇంచులు నడుము లూజు ప్లస్ 1 ఇంచు కలిపితే బ్యాక్ డాట్ కోసం 9.5 ఇంచులు అనేది మనకి చెస్ట్ లూజ్కి సరిపోయిద్ది మన మెథడ్ ప్రకారం. నేను ప్రతిసారి చెప్పేది అదే, మీరు ఎక్స్ట్రాస్ యాడ్ చేసుకోవాలి ఇవన్నీ కాదు. బ్యాక్ డాట్ కోసం పెట్టుకున్న 1 ఇంచ్ అనేది మనకి చెస్ట్ లూజ్కి సరిపోయిద్ది. పొడవు కోసం ఇప్పుడు నడుము పట్టి జాయింట్ కోసం ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా పెట్టేసుకోండి. పైన ఒక పావు ఇంచు షోలర్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్. అలాగే ఈ చివర ఎంత లెంత్ వచ్చిందో ఆ చివర కూడా అదే లెంత్తో ఒక మార్కింగ్. కింద నడుము లూజ్ ఎంత వచ్చిందో ఖర్చుతో సహా పైన కూడా లూజ్తో ఒక మార్కింగ్ పెట్టుకొని డబ్బా షేపు అంటే మనకి బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకోండి. లూజు హైట్ ఈ చివర వచ్చేసి మనం హైట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కిందేమో లూజు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక పావు ఇంచు ఖర్చుతో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 6 ఇంచులు చంక డౌన్, ఏ సైజు వాళ్ళకైనా సరిపోయిద్ది 6 ఇంచులు. అలాగే నెక్ విడ్త్ 2.5 ఇంచులు, ఏ సైజు వాళ్ళకైనా సరిపోయిద్ది. భుజం కోసం 3 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నాను, లేదా మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి సేమ్ 6 ఇంచులు చంక డౌను మార్కింగ్ చేసుకోండి. పైన వచ్చిన 5.5 వచ్చింది కదా షోల్డరు, ఒకసారి చెక్ చేసుకోండి. 5.5 ఎంత వచ్చిందో ఎగ్జాక్ట్గా అదే ఇక్కడ 6 ఇంచుల దగ్గర కూడా మార్కింగ్ చేసుకోండి.
ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ బాక్స్ షేప్ మళ్ళీ డ్రా చేసుకోండి. చంక లూజు పర్ఫెక్ట్గా సెట్ అయిద్దండి బ్లౌజు. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కార్నర్లో స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఈ కార్నర్లో ఈ లైన్ మీద 1.25 ఇంచులు కానీ 1.5 లేదా రెండింటి మధ్యలో ఉండే ఒక లైన్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని మీకు రౌండ్ వచ్చు అనుకుంటే రౌండ్ చేసుకోండి, లేదంటే ఇలాంటి కర్వ్ స్కేల్ అయితే చాలా యూజ్ అయ్యిద్ది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలా ఆ పాయింట్ టచ్ అవుతా చూడండి ఎంత రౌండ్ నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ లైన్ మీద చెస్ట్ లూజ్ ఎంత, 9.5 ఇంచులు మనకి కదా. ఇక్కడ 9.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుందాం. ఈ చంక లూజ్ అనేది మనకి ఎంత రావాలి, నడుము లూజ్ ఎంత ఉందో అంత. నడుము లూజ్ ఎంత, 8.5 ఇంచులు. ఫస్ట్ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకుందాం 9.5 ఇంచులకి. ఇప్పుడు పైన షోల్డర్ జాయింట్ కోసం పెట్టుకున్న ఖర్చు కాకుండా ఇది ఫిట్టింగ్ లైన్ అనమాట. ఇది మనకి బ్లౌజ్ ఫిట్టింగ్. ఇప్పుడు ఆ లైన్ వదిలేసి ఖర్చు కోసం ఆ కింద నుంచి అనమాట 8.5 ఇంచులు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. 99% ఎవరికైనా నడుము లూజు చంక లూజు సమానంగా ఉంటుంది. చూడండి నాకైతే కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చింది. మీకు మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి కూడా ఒకసారి కొలిసి చూపిస్తాను. చాలామందికి డౌటు, ఇలా రఫ్గా పెట్టేస్తున్నారు సరిపోయిద్దా లేదా అనేది. చూడండి కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చింది నాకు ఇక్కడ. ఇలా ఏమైనా ఫోల్డింగ్స్ ఉంటే తీసేసుకొని చెక్ చేసుకోండి. నాకైతే 8.5 ఇంచులకి ఒక్క పావు ఇంచు అనేది తగ్గింది. కొంచెం అలా తగ్గింది అన్నప్పుడు కిందకి డ్రా చేసుకోండి, లేదు ఎక్కువ వచ్చింది అన్నప్పుడు ఇంకో ఆ లైన్కి పైకి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కొలిసి చూసుకుంటున్నాను నేను, కరెక్ట్గా సరిపోయింది అనమాట నాకు ఇలా కిందకి డ్రా చేసుకున్న తర్వాత. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ ఇలా నడుం జాయింట్ కోసం పెట్టుకున్న ఖర్చు మీద ఇలా పెట్టేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ ఎక్కడికి వచ్చిందో చూడండి. పావించు పైకి మార్కింగ్ చేసుకోండి. పైన 2.5 తీసుకున్నాం కదా, కింద 3 ఇంచులకి తీసుకోండి, లేదంటే పావుదక్కు 3 తీసుకోండి. రౌండ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. పైన 2.5 కింద 2.5 కాకుండా బ్రాడ్గా తొడిగితే 3, బ్రాడ్ వద్దనుకుంటే పావుదక్కు 3కి మార్కింగ్ చేసుకొని చక్కగా రౌండ్ చేసేసుకోండి దీన్ని. ఇలా ఇలా మీకు రావట్లేదు అంటే చంకకి మనం యూస్ చేసాం కదా కర్వ్ స్కేల్, దాంతో అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింద ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు చంకలో ఎలాంటి ముడతలు రావన్నమాట. ఇంకా మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాని మీద కట్ చేసేసుకుందాం. చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిద్దండి, 100% పక్కా సెట్ అయిద్ది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు ఫాలో అయ్యే మెథడ్ అనేది ఒక బ్లౌజ్కి పక్కన పెట్టేసి మొత్తం నేను చెప్పిన టిప్స్ యూస్ చేసి అయితే మీరు బ్లౌజ్ కట్ చేసుకోండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. తప్పకుండా బాగా వచ్చింది అక్క అని కామెంట్ అయితే చేస్తారు మీరు.
ఓకేనా? నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే అది మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిద్ది కాబట్టే చెప్తున్నాను. 2 ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటాను నేను. పొడవు అనేది చెక్ చేసుకున్నాను, 13, 13.5 ఇంచులు వస్తే మనకి సెట్ అయిద్ది అనమాట. 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకుంటే మ్యాక్సిమం 99% ఎవరికైనా సెట్ అయ్యిద్ది 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకుంటే. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక ముక్కలు పడతాయి మనకి అనుకున్నప్పుడు కొంచెం ఒక 2 పొరలకు మాత్రమే జాయింట్ పడేటట్టు ఇలా కొంచెం తగ్గించి మార్కింగ్ వేసుకోండి ఫోల్డింగ్ అనేది. ఓకేనా? కింద క్రాస్ ఉంటే తీసేసుకోండి. హెమ్మింగ్కి అయితే 1 ఇంచు, అలాగే పైపింగ్ కోసం అయితే హాఫ్ ఇంచు లేదా పావు ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారమైనా తీసేసుకోవచ్చు. హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకోండి. కింద నేనైతే పైపింగ్ వేయాలి, పావు ఇంచు ఖర్చుతో లైన్ డ్రా చేసుకున్నాను కదా, దాని మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని పొడవు మార్కింగ్ చేసుకోండి. లూజు ఖర్చు అదిగోండి కుట్టు అక్కడికి ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్. ఇంకా తీసేసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకోండి అది కరెక్ట్గా ఉందా లేదా అనేది. పొడవు ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి చంక డౌను మార్కింగ్ చేసేసుకోండి. కరెక్ట్గా 3.25 ఉంది. ఇది హ్యాండ్ పొడవు తక్కువ కాబట్టి 3.25కైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ లైన్ మీద 8.5 ఇంచులు కరెక్ట్గా వచ్చింది నాకు. ఈ హ్యాండ్ కటింగ్ మెథడ్ అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో ఉంది, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను ఇలా స్పీడ్గా చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు. ఒక్కసారి ఆ వీడియో అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అయిద్ది. నార్మల్గా మీరు ఒక 4-5 బ్లౌజెస్ అలా కట్ చేసుకున్న తర్వాత యాజ్ మామూలుగా మీకు వచ్చేసిద్ది. ఇంత పర్ఫెక్ట్గా ఇంత కొలతలు పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అలా ఒకసారి ట్రై చేయండి. ఒక 4-5 బ్లౌజెస్కి ట్రై చేస్తే కరువు ఎలా తీసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా వచ్చిద్ది అనమాట. ఓకేనా? అందుకే నేను ఇక్కడ హ్యాండ్ కటింగ్ అనేది మీకు చెప్పట్లేదు అనమాట. నార్మల్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైద్ది. ఇలా స్పీడ్ స్పీడ్గా చెప్పినా కూడా మీకు అర్థం కాదు కదా, నేను ఎలా తీసుకుంటున్నాను, ఈ పాయింట్స్ అన్నీ ఏంటనేది కొత్తగా చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమైద్ది, కొత్త వాళ్ళైతే కనుక ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు క్లారిటీ వచ్చేసిద్ది. ఓకేనా? అసలు హ్యాండ్ కర్వ్ అనేది చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. మీకు ఇంత ఫార్ములాస్ ఇంత పాయింట్స్తో పనే ఉండదన్నమాట. ఏంటంటే ప్రాక్టీస్. మీరు ప్రాక్టీస్ చేశారు అంటే హ్యాండ్ కర్వ్ కానీ, నెక్ కానీ, చంక కానీ ఏదైనా ఈజీగా మీరు ఇలా క్రాస్ తీసేసుకుంటారనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా నేనైతే మార్కింగ్స్ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి ఇటు సైడు ముక్కలు పడతాయి కదా, అవి జాయింట్ వేసుకున్న తర్వాతే ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసుకోండి. ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ తేడా వచ్చింది అనమాట. ఎప్పుడైనా చంక ముక్కలు పడితే ముక్కలు పడిన తర్వాతే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోండి క్రాస్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ ఆపోజిట్ సైడ్లో పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసేసుకొని ఇలా వేసేసుకొని యాస్టీజ్ ఎలా ఉందో అలా ముందు డ్రా చేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి నేను చెప్పే మెథడ్ అనేది మీకు ఇంతకన్నా పర్ఫెక్ట్గా ఈజీగా ఎవ్వరూ చెప్పరండి. చాలా మంచి మంచి టిప్స్తో అయితే చెప్తున్నాను, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇదిగోండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ చంక క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా ఇలా కంపల్సరీ తీసుకోండి. ఇది తీసుకోకపోతే మీకు చంకలో ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది చంకలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు, మీరు క్రాస్ తీసుకోవడం మర్చిపోతున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది ఎవరికైనా 6 ఇంచులు పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. కింద వచ్చేసి 3 ఇంచులకి తీసుకోండి, అప్పుడు మీకు రౌండ్ అనేది నీట్గా వచ్చింది ఫ్రంట్ పార్ట్లో. మనం పైన భుజం దగ్గర 2.5 తీసుకుంటాం కదా, కింద 3 ఇంచులు తీసుకొని ఇలా రౌండ్ చేసేసుకోండి. నార్మల్ 99% ఎవరికైనా 6 ఇంచెస్ సరిపోయిద్ది. బాగా హైట్ ఉన్న వాళ్ళైతే 6.5, 7, ఇక అంతకన్నా వెళ్ళాల్సిన అవసరం లేదు, 7 దాకా కూడా వెళ్ళక్కర్లేదు. ఈ చివర చూడండి, ఇలా పెట్టేసుకొని ఎక్కడ వరకు ఉంది. నేనైతే 3/4 ఇంచ్ అనేది ఈ చివర క్రాస్ తీసుకుంటాను. చాలామంది అడిగారు మీరు ఈ చివర ఎంత తీసుకుంటున్నారు సిస్టర్ అని. ఇక్కడ 3/4 ఇంచు తీసుకోండి. అంతా అర్థమైంది. చివరి ఎంత తీస్తున్నారో మాకు తెలియట్లేదని అయితే అడిగారు. 3/4 ఇంచు తీసుకోండి అమ్మా, ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. ఈ చివరి వచ్చేసి మెయిన్ డాట్ అనేది 2.5 ఇంచులకి స్టార్ట్ అయిద్ది ఏ సైజు వాళ్ళకైనా. అక్కడి నుంచి సైజుని బట్టి 2.5 ఇంచులు మెయిన్ డాట్ తీసుకోండి, సరిపోయిద్ది. అంటే మెయిన్ డాట్ విడ్త్ కూడా 2.5 ఇంచులు. ఇదిగోండి, ఉక్సులు పట్టి జాయింట్ కోసం 1/4 ఇంచు వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకొని దానికి మనం డాట్ వేసుకోవాలి కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది కిందకి ఈ చివర లైట్గా ఇలా కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఎండ్ అయింది కదా, ఇక్కడికి ఈ చివర మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా 3/4 ఇంచు పైకి, ఇదిగోండి ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది మీకు ఫ్రంట్ పార్ట్. ఇలా మీరు కట్ చేసుకున్నారు అంటే ఎలాంటి ముడతలు రావడం కానీ, అలాగే మీకు షేప్ కుదరకపోవడం కానీ ఏమీ ఉండదు. నేను మెయిన్ డాట్స్ అనేది ఎందుకు మార్కింగ్ చేయను అంటే నేను ఏ బ్లౌజ్కి చేయనండి. ఏ బ్లౌజ్కి చెయ్యకపోయినా మనం స్టిచ్ చేసుకునేటప్పుడే పర్ఫెక్ట్గా ఎలా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఒక వీడియో ఉంది. కొలతతో పని లేకుండా మెయిన్ డాట్స్ నేను ఎలా వేసుకుంటాను అనేది ఆ వీడియో కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. హ్యాండ్స్ కటింగ్ ఒకటి, ఈ కటింగ్ ఒకటి చూడండి, మీకు చాలా అంటే చాలా యూజ్ అయిద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి, షేప్ బెల్ట్ కోసం కాజా పట్టి ఇలా పెట్టేసుకొని ఖర్చుతో సహా మార్కింగ్ చేసేసుకోండి. ఈ చివర ఎంత విడతొచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్.
కింద జాయింట్ కోసం అనమాట ఒక పావు ఇంచు వదిలేసుకొని అక్కడి నుంచి కొలత బ్లౌజ్ పెట్టేసుకొని ఇక్కడికి దానిపైన ఖర్చు కోసం ఈ చివర కూడా ఉక్స్ పట్టి వైపు ఇక్కడ వరకు పైన పావు ఇంచు ఖర్చు కోసం ఇలా పెట్టి ఇలా షేప్ ఇచ్చేసుకోండి. మీరు అస్సలు భయపడకుండా కట్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ యూజ్ చేసి మీకు పర్ఫెక్ట్గా కుదిరిద్ది బ్లౌజు. ఎన్ని మెథడ్స్ ట్రై చేసి విసిగిపోయి మాకు కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదిరి తీరిద్ది. ఓకేనా? ఇదండి వాళ్ళ వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు చేసే కమెంటు, లైక్ అనేది మన ఛానల్ గ్రో అవ్వడానికి చాలా యూజ్ అవుద్ది అనమాట. ఇలా చంకకి ఏమైనా ముక్కలు పడే ఉన్నాయి అనుకుంటే ఇప్పుడే కట్ చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇంకా వీడియో ఎలా ఉంది, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది అయితే మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు, మేము ట్రై చేసాము, బాగా సెట్ అయింది, చాలా మెథడ్స్లో ట్రై చేసాం కానీ మాకు బ్లౌజ్ సెట్ అవ్వలేదు అక్క, ఇలా బాగా సెట్ అయిందని అయితే చాలామంది కమెంట్ చేస్తున్నారు. ఎవరికైనా సెట్ అయిద్దండి, చాలా మంచి టిప్స్ అయితే చెప్తాను నేను. ఓకేనా? ఇదండి ఇవాళ video. Thank you for watching.